హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న కోడెదూడలు వచ్చేసి పాల పళ్ళ ఫ్రెండ్స్, ఇంకా రెండు పళ్ళు వేయలేదంట. వీటి రేటు 90000 చెప్పడం జరిగింది. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి వాళ్ళ నెంబర్ని అయితే నేను టైటిల్లో అంటే డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. మీరే కాల్ చేసి నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఈ కోడిదూడలు చాలా చూడముచ్చటగా ఉన్నాయి. రెండు జత కానీ హైలైట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాళ్ళు కానీ రెండు ఫేస్లు అని బాగున్నాయి ఫ్రెండ్స్. ఎద్దులైతే నచ్చిన వాళ్ళైతే మీరు ఆ కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసుకుని మీరే మాట్లాడుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.